హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? నేనైతే బాగున్నానండి. గార్డెన్ వీడియోస్ చాలామంది కామెంట్ చేస్తున్నారు, గార్డెన్ వీడియోస్ అనేసి ఎందుకు పెట్టట్లేదు అని. ఎందుకంటే ఏం చెప్తామండి, అవి నేను చెప్పాను కదండి చాలా వీడియోలో, మేము వాచ్మెన్కు ఉంటూ పైన గార్డెన్ వర్క్ చేసుకుంటామండి మా ఓనర్ వాళ్ళ ఇంటి దగ్గర అని చెప్పాను కదండి. వాళ్ళైతే మాత్రం ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ కొంచెం కొంచెం ఎదుగుతుందని చెప్పి వాళ్ళైతే మాత్రం కొంచెం ఉంటుంది కదా ప్రతి ఒక్క మనిషికి, వాళ్ళు చెయ్యరు నన్ను చేయనివ్వరు అన్నట్టు వాళ్ళ ఛానల్ ఇది అయిపోతుంది, ఛానల్ పెట్టేసింది ఇప్పుడు బోల్డు డబ్బు వస్తుంది, ఇప్పుడు మా వాచ్మెన్ డ్యూటీ మానేస్తారు అనుకొని వాళ్ళైతే మాత్రం వాచ్మెన్గా ఉన్నాం కదా అనేసి ఇంకా నువ్వు గార్డెన్ వీడియోస్ పెట్టకు, ఇంకా మా అపార్ట్మెంట్లో ఉన్న వీడియోస్ అన్నీ డిలీట్ చేసి అన్నారనేసి నేనైతే డిలీట్ చేస్తాను. ఇప్పుడైతే మాత్రం నేను ఎందుకు తీస్తున్నానంటే టమాటా మొక్కలు ఉన్నాయి కదండి, ఆ టమాటా మొక్కలు అయితే అప్పుడు నేను చెప్పాను కదా, పోయిన టమాటీలన్నీ నేనైతే పోయినవన్నీ మొక్క మొదలు వేసేస్తే అవే మొక్కలు వస్తాయని అవన్నీ అయితే ఇప్పుడైతే నేను అవన్నీ చూసారు కదా ఎలా నేను తీసుకున్నాను. ఇప్పుడైతే వంకాయలు సీజన్ అయితే పోయింది నాకైతే. ఇప్పుడైతే పైకి వచ్చి చూసారు కదా వంకాయ అయితే ఎలా పోయిందో, పైకి వచ్చి వంకాయలన్నీ మొక్కలన్నీ తీసేసి ఇంకా నేనైతే పొలం ఎలాగైతే దున్నుతారో అదే విధంగా అయితే మాత్రం దున్నేసాను. అదే గొప్ప అయితే తవ్వేశాను. గొప్ప అయితే తవ్వేసిన తర్వాత ఈ టమాటా మొక్కలు అయితే ఒక్కొక్కటి కన్నం పెట్టేసుకొని ఒక్కో దగ్గర రెండేసి వేసుకున్నాను. ఇంకా బహుశా నేనైతే మాత్రం మీకు గార్డెన్ వీడియోస్ పెడతానా లేదో నాకైతే తెలియదు. ఈ వీడియో అయితే ఎందుకు చేస్తున్నానంటే ఫైనల్గా ఈ వీడియో పెడతాను, ఇంకా మళ్ళీ ఏమైనా అంటే మాత్రం తీయడం అయితే జరగదు. ఇంకా ఈ గార్డెన్ వీడియో అయితే మాత్రం ఈ వీడియో ఇంకా నేనైతే పెట్టేశాను కదా, పెట్టేసిన వీడియోలన్నీ డిలీట్ చేయడం ఎందుకనేసి నేనైతే ఫస్ట్లో అయితే డిలీట్ చేస్తాను, అందరూ నన్ను క్షమించండి. ఇంకా ఈ వీడియో అయితే నేనైతే డిలీట్ చేయనండి. ఇంకా చూసారు కదండి, ఒక గుప్ప తవ్వేసిన తర్వాత నేనైతే కన్నం మధ్య మధ్యలో కన్నాలు పెట్టేసుకొని చూసారు కదా నేనైతే రెండేసి వేసేసుకుంటున్నాను. ఇవేమో చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కల్లాగా, ఉల్లిపాయ మొక్కల్లాగా అయితే వచ్చింది. అవైతే తీస్తాను, అవి ఉల్లిపాయ అయితే కాదు, అది ఎల్లో ఫ్లవర్స్ పోస్తాయి అవి అయితే మాత్రం. ఇంకా నేనైతే రెండేసి మొక్కల చొప్పున అయితే పెట్టేసుకున్నాను మొత్తం అంతాను. మీరు ఎవరైనా సరే ఇలాగా గార్డెన్ వర్క్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మాత్రం తప్పకుండా మాత్రం గార్డెన్ వర్క్ మీ సొంత దాంట్లోనే పెంచుకోండి. ఇంకా మనుషులు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు కదండి, వాళ్ళు పని చేస్తూ ఒకలాగా, పని చేయకపోతే ఒకలాగా చూపిస్తున్నారు. ప్రేమ అయితే మాత్రం ప్రేమ ఏంటి ఏదైనా ఒకటే ఒకేలా చూపిస్తున్నారు వాళ్ళైతే మాత్రం. ఇంత కష్టపడి మేము ఇంత పని చేసామంటే ఎందుకు అయ్యో మా ఓనర్సే కదా అనే కదా చేశాను, అయినా సరే ఇప్పుడైతే మాత్రం వాళ్ళైతే ఈ ఛానల్ ఎక్కడ ఆపేస్తారని భయం వేసింది నాకైతే మాత్రం. అందుకని ఇంకా గార్డెన్ వీడియోస్ ఏంటి, పెళ్లి వీడియో ఏంటి అన్నీ డిలీట్ చేస్తాను. అందుకే ఇంకా నా ఛానల్లో అయితే ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అనుకుంటున్నాను నేనైతే మాత్రం వీడియో, గార్డెన్ వీడియో టమాటీ మొక్కలది. ఇంకా ఇంకా మా ఇంట్లో చేసింది అయితే మా పిల్లలది అన్నీ అవి అయితే నేను పెడదాం అనుకుంటున్నాను. నా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేస్తారనే నమ్మకంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా టైలరింగ్ కూడా నేను కొంచెం కొంచెం నేర్చుకున్నానండి. ఆ టైలరింగ్ వీడియోస్ కూడా మీకు పెడతాను. చూసారు కదండి, ఈ గార్డెన్ అయితే మాత్రం ఫైనల్గా అయితే మాత్రం చూసారు కదా. ఇంకా టమాటీ మొక్క అక్కడ టబ్బు ఇక్కడ టబ్బు అయితే ఖాళీగా ఉందనేసి మొత్తం మొక్కలు అయితే ఇక్కడెక్కడైతే సర్దేశాను. సర్దేసిన తర్వాత అయితే మాత్రం ప్రతి ఒక్కరికి చెప్పింది ఏంటంటే మాత్రం ఇప్పుడు మనం మొక్క వేసిన ప్రతిసారి వాటర్ వేయండి. వాటర్ వేయకపోతే మాత్రం నిలబడదు మొక్క అయితే మాత్రం. ఇప్పుడు టమాటీ వేలు సగం మంది అయితే మాత్రం వేర్లతో తీయాలి కదా, లేకపోతే చచ్చిపోతాయి కదా అంటారు. కానీ టమాటీ నారుకి, వంకాయ నారుకి, బంతి నారుకి, మిరప నారుకి అయితే మాత్రం వేర్లు కదిలినా పర్వాలేదండి. చూసారు కదా, నేనైతే కదిలిపించాను. తర్వాత ఇప్పుడు ఎలాగా మంచిగా కాస్తుంది కదా, అందుకనేసి అని నేనైతే వేర్లు కదిలిపోయినా పర్లేదులే అనేసి నాటేశాను. ఇంకా నాకైతే మిగిలినవి అయితే ఇవన్నీ మిగిలాయి. చూసారు కదండి, ఒక టబ్లో రెండేసి రెండేసి అలా పెట్టేసాను. కన్నా మధ్య మధ్యలో కన్నాలు పెట్టేసుకొని ఇప్పుడు ఇంకా లాస్ట్లో అయితే మాత్రం వాటర్ వేయడమే మిగిలి ఉంది. ఇంకా మా పక్క నుండి మా ఆయనేమో అదే ఆకులు అవి పడేసి అదంతా చండాలం అయిపోతుంది. అదే మేడ క్లీనింగ్ చేస్తున్నాడు. మా మిద్దె తోటలో అయితే మేడ క్లీనింగ్ చేస్తున్నాడు. చూసారు కదా. ఇంకా నేనైతే కంపోస్ట్ అయితే ఇది ఆల్రెడీ నేను పెట్టాను కానీ డిలీట్ చేస్తానని చెప్పాను కదండి. కంపోస్ట్ అయితే మాత్రం నేను మొక్క మొదలే కంపోస్ట్ అంతా వేసేస్తాను. అంటే ఎండిపోయిన ఆకులైనా మొక్క మొదలే వేసేసిన తర్వాత చూసారు కదా, కంపోస్ట్ అయితే ఇంత బ్లాక్గా అయిపోయింది. ఈ పైన కూడా పక్కన కూడా మట్టి వేసుకోవచ్చు, పక్కన కూడా మొక్క కూడా పెట్టుకోవచ్చు. మనకైతే మాత్రం చాలా అంటే చాలా బలంగా వస్తాయి టమాటీలు అయితే మాత్రం. నేను ఆల్రెడీ టమాటీ మొక్కలకి మట్టి ఎలా కలుపుకోవాలని వీడియో కూడా చేశాను, కానీ బ్యాడ్ లేక మరి డిలీట్ చేస్తాను అనుకూలమైన పరిస్థితుల్లో. ఇంకా చూసారు కదా, ఒక్క టమాటీ నేను పోయింది కదా అని అలా మొదలు వేసేస్తే ఒక గుత్తులుగా వచ్చేసాయి. చూసారు కదా ఎంత గుత్తుగా ఒకే దగ్గర ఒక 20 మొక్కలు అయితే వచ్చేసాయి కదా. అవన్నీ ఇప్పుడు విడదీసేసి విడదీసేసి అవన్నీ చేసేస్తున్నా, అంతా వేసేస్తున్నా. చూసారు కదండి, ఇదే విధంగా అయితే మాత్రం మనం టమాటీ నారు ప్రతి ఒక్క మిద్దె తోటలోని ఇలాగ వేసుకోండి. ఇంకా కొత్తగా మిద్దె తోట స్టార్ట్ చేయాలనుకున్న వారి కోసం అయితే సరే చాలా ఛానల్ అయితే వచ్చాయి కదా, వాటిని అయితే మీరు ఫాలో అవ్వచ్చు. ఇంకా చూసారు కదండి, నేనైతే ఇదే విధంగా అయితే మేము గార్డెన్ వర్క్ చేస్తూ మొక్కలు నీళ్ళు వేస్తూ ఇవన్నీ చేస్తున్నాము. కానీ అనుకూలమైన పరిస్థితుల్లో వాళ్ళ పని మేము ఒక పని చేయలేదనేసి నా గార్డెన్ వీడియోలన్నీ డిలీట్ చేసేయమన్నారు. అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు. ఇంకా చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎవరితో చెప్పుకోలేము, ఉండలేము, అంత బాధ అనిపించింది. చూసారు. ఇంకైతే మాత్రం ఈ వీడియో ఇంకా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి వీడియో ఎలా అనిపించిందో. ఇంకా నేనైతే మాత్రం లాస్ట్ అండ్ ఫైనల్ అనుకుంటున్నాను ఈ వీడియో. ఫస్ట్లో నేను ఆల్రెడీ ఈ టమాటీ మొక్కలకి మట్టి ఎలా కలుపుకోవాలో పెట్టాను కదండి, ఆల్రెడీ డిలీట్ చేస్తానని చెప్పాను కదండి. అప్పుడు డిలీట్ చేసిన టమాటీలు వీడియో అయితే మాత్రం మట్టి ఎలా కలుపుకున్నాను చెప్పాను కదా, అవి అయితే మాత్రం చూసారు కదా. ఈ విధంగా అయితే ఇప్పుడు నాకు కలిపిన వేసిన 2 నెలలకైతే మాత్రం టమాటీ పూత అయితే వచ్చింది. చూసారు కదండి, పెద్ద సైజు. ఇంకా.